Hello everyone, welcome to Telangana web. So తెలంగాణలో ఉండే కార్మికులందరికీ ఒక ముఖ్యమైన వార్త. ఈరోజు మనం లేబర్ కార్డు గురించి అన్ని విషయాలు తెలుసుకుందాం. ఎలా దరఖాస్తు చేసుకోవాలి, ఏ డాక్యుమెంట్లు కావాలి మరియు దీనివల్ల కార్మికులకు ఏమేమి లాభాలు ఉన్నాయో కూడా వివరంగా మనం ఈ వీడియోలో చూద్దాం. అసలు first of all labour card అంటే ఏంటి? ఇది తెలంగాణ ప్రభుత్వం కార్మికుల సంక్షేమానికి అందిస్తున్న ఒక గుర్తింపు కార్డు. దీనివల్ల కార్మికులకు ప్రత్యేకమైన సౌకర్యాలు మరియు ఆర్థిక సహాయం వంటివి లభిస్తాయి. సో ఎవరైతే ప్రమాదంలో మరణిస్తారో వాళ్ళకి 6 లక్షల వరకు కూడా ప్రమాద బీమా అనేది లభించడం జరుగుతుంది. అదేవిధంగా వాళ్ళ యొక్క కూతురు కానీ లేకపోతే వైఫ్ కానీ మెటర్నిటీకి సంబంధించిన ఆర్థిక సహాయం కూడా అందజేయడం జరుగుతుంది. సో అదేవిధంగా చూస్తున్నట్టయితే దీనికి ఎలా అప్లై చేసుకోవాలి? సో అప్లికేషన్ ఫామ్ అనేది నేను వీడియో ఎండ్లో మీకు చెప్తాను. అప్లికేషన్ ఫామ్ ఎలా ఉంటుంది, దాన్ని ఎలా ఫిల్ చేయాలని చెప్పేసి. ముందుగా మనకి ఈ లేబర్ కార్డు ఏ అప్లికేషన్కి కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటి అంటే కనుక ration card, voter ID, Aadhaar card అంటే సరిపోతుంది. అదేవిధంగా బ్యాంక్ ఖాతా వివరాలు, సో 2 పాస్పోర్ట్ సైజ్ ఫోటోలు, ఈ డీటెయిల్స్ మనకి ఉంటే సరిపోతుంది అనమాట. సో అదేవిధంగా మనకి ఈ-శ్రామ్ కార్డు అనేది ఆప్షనల్, ఇది లేకపోయినా నో ప్రాబ్లము. సో నెక్స్ట్ వచ్చేసి మనకు లేబర్ కార్డు వల్ల ఉపయోగాలు ఏంటి? సో మేజర్గా మనకి లేబర్ కార్డు ఉండడం వల్ల ఏ ఏ ఉపయోగాలు ఉంటాయి? సో ముఖ్యంగా ఒకవేళ లేబర్ కార్డు ఉన్న వ్యక్తి యొక్క అమ్మాయికి, కూతురికి పెళ్లికి 30,000 ఆర్థిక సహాయం అనేది లభిస్తుంది అనమాట. అది ఎలా అంటే మీరు లేబర్ కార్డ్ రిజిస్టర్ చేసుకొని ఎగ్జాక్ట్గా 1 year అయి ఉండాలి, ఓకేనా? మీరు ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు ఇప్పుడు లేబర్ కార్డు లేదు, నేను లేబర్ కార్డ్ రిజిస్టర్ చేసుకొని నెక్స్ట్ 2 monthsలో నేను ఆర్థిక సహాయం అప్లై చేసుకున్నా అంటే అది కుదరదు. సో మీ లేబర్ కార్డ్ వ్యాలిడిటీ అనేది 1 year దాటి ఉంటేనే మీకు ఈ యొక్క ఆర్థిక సహాయం, స్క్రీన్ పైన కనిపిస్తున్న ఆర్థిక సహాయాలన్నీ మీరు ఎలిజిబుల్ అవుతారనమాట. అదేవిధంగా అమ్మాయి 1వ మరియు 2వ కాన్పుకి 30,000 రూపాయలు కూడా లభించడం జరుగుతుంది. అదేవిధంగా ప్రమాదం మీద ఊహించని ప్రమాదాలు సంభవిస్తే ఆ యొక్క లేబర్ కార్డ్ కలిగి ఉన్న వ్యక్తి కనుక దురదృష్టవశాత్తు మరణిస్తే అతనికి 6 లక్షల రూపాయల వరకు ప్రమాద బీమా కూడా వర్తిస్తుందన్నమాట. అదేవిధంగా సాధారణ మరణం అంటే న్యాచురల్ డెత్ ఎవరికైతే సంభవిస్తుందో వారికి కూడా మనకి 2 లక్షల రూపాయల వరకు ఆర్థిక సహాయం అనేది ప్రభుత్వం అందించడం జరుగుతుంది. అదేవిధంగా వికలాంగులు అయితే ఎవరైతే యాక్సిడెంట్లో కానీ ప్రమాదంలో కానీ శాశ్వతంగా వికలాంగులు అయిపోతారో వాళ్ళకి 2,50,000. అదేవిధంగా చిన్న ప్రమాదాలు ఎవరైతే ఒక 4-5 నెలలు వర్క్కి దూరంగా ఉంటారో అలాంటి వారికి 1 లక్ష రూపాయల వరకు ఆర్థిక సహాయం అనేది అందించడం జరుగుతుంది అనమాట. సో నెక్స్ట్ వచ్చేసి మనకు ఎలా అప్లై చేయాలి? ఫస్ట్ ఆఫ్ ఆల్ ఎలా అప్లై చేయాలనేది ఆన్లైన్ ఆప్షన్ అనేది లేదండి. సో కంప్లీట్గా మనకి లేబర్ డిపార్ట్మెంటే ఆన్లైన్ అప్లికేషన్ చేస్తుంది. అదేవిధంగా కొందరు మీ సేవ వెండర్స్కి మాత్రమే ఈ ఆప్షన్ అనేది అవైలబుల్గా ఉంటుంది. సో మీరు కనుక ఈ లేబర్ కార్డుని అప్లై చేయాలనుకుంటే మీరు డైరెక్ట్గా లేబర్ ఆఫీస్కి వెళ్ళి డీటెయిల్స్ కనుక్కోండి. సో అక్కడ ఉన్న అప్లికేషన్ ఫామ్ తీసుకొని ఫిల్ చేసి ఎవరైతే వెండర్ ఉంటారో గవర్నమెంట్ వెండర్, అఫీషియల్ మీ సేవ వెండర్, సో వాళ్ళకి మీరు సబ్మిట్ చేస్తే సరిపోతుంది అనమాట. ఓకే, సో నెక్స్ట్ వచ్చేసి ఇవన్నీ చేస్తే సరిపోతుంది. అదేవిధంగా మనకి ఫీజు గురించి నేను లాస్ట్లో చెప్తాను అప్లికేషన్ ఫామ్ ఫిల్ చేసే టైంలో.
సో ఇదండి మనకు శాంపుల్ తెలంగాణ మరియు భవన ఇతర నిర్మాణ కార్మిక సంక్షేమ బోర్డుకు సంబంధించిన గుర్తింపు కార్డు ఇదండి. సో శాంపుల్గా ఇలా ఉంటుంది. సో ఇది ఎవ్రీ 5 ఇయర్స్కి ఇది ఖచ్చితంగా రెన్యువల్ చేసుకోవాల్సి ఉంటుంది. సో దీని వ్యాలిడిటీ 5 ఇయర్స్ మాత్రమే ఉంటుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే అది చాలా ఇంపార్టెంట్. సో ఈ యొక్క గుర్తింపు, ఈ యొక్క లేబర్ కార్డులో మనకి మన యొక్క ఫ్యామిలీ డీటెయిల్స్ కంప్లీట్గా ఇంక్లూడ్ అయ్యి ఉంటాయి. లైక్ వైఫ్ నేమ్ కానీ, సన్ ఉంటే సన్ నేమ్ కానీ, లేకపోతే డాటర్ ఉంటే డాటర్ నేమ్ కానీ కంప్లీట్గా ఫిల్ అయ్యి ఉంటాయి. సో ఎవరి నేమ్స్ అయితే ఇందులో ఫిల్ అయ్యి ఉంటాయో వాళ్ళకి సంబంధించిన ఆర్థిక సాయాన్ని మాత్రమే మనం పొందవచ్చు అనమాట ఈ యొక్క labour కార్డ్ తోటి. సో నెక్స్ట్ వచ్చేసి మనం అఫీషియల్గా మీరు గూగుల్లో ఎంటర్ చేయండి, just labour card Telangana construction worker registration card or labour card అని చెప్పి క్లిక్ చేయండి. సో మీకు ఈ యొక్క తెలంగాణకు సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది ఇక్కడ స్క్రీన్ పైన ప్రత్యక్షం జరుగుతుంది. సో దీన్ని మీరు క్లిక్ చేయగానే సో మీకు అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళిపోతుంది అనమాట. సో ఇదండి అఫీషియల్ పోర్టల్. సో ఇక్కడ మీరు క్లైమ్ చెక్ చేసుకోవచ్చు, వెల్ఫేర్ స్కీమ్స్ ఏమేమి ఉంటాయి. So for example welfare schemes పైన క్లిక్ చేసుకున్నాను అనుకోండి, వెల్ఫేర్ స్కీమ్స్ చాలా ఉంటాయి. చూసుకోండి ఇక్కడ marriage gift, I mean construction worker యొక్క కూతురికి పెళ్ళి అయితే కానీ మనకు మ్యారేజ్ గిఫ్ట్ అనేది వస్తుంది. బట్ ఆ కన్స్ట్రక్షన్ labour కార్డ్ అనేది 1 ఇయర్ రిజిస్టర్ అయి ఉండాలన్నమాట వ్యాలిడిటీ. సో అలాగా 30,000 30,000. సో ఇలా నేను ఇవరిదాకా చెప్పిన ఇన్ఫర్మేషన్ అంతా మీకు అఫీషియల్గా స్క్రీన్ పైన చూపిస్తున్నాను వాళ్ళ అఫీషియల్ వెబ్సైట్లో. సో అదేవిధంగా మనకి ఇప్పుడు అప్లికేషన్ ఫామ్ ఎలా ఫిల్ చేయాలి అండ్ ఎలా అప్లై చేయాలి అంటే డౌట్ మీకు ఉండొచ్చు కదా. సో దానికి మీరు డౌన్లోడ్ సెక్షన్కి వెళ్ళండి. సో డౌన్లోడ్ సెక్షన్కి వెళ్ళండి, మీకు ఇక్కడ అప్లికేషన్ ఫామ్ అనేది ఇక్కడ ఉంటుంది పైన. సో దీనిపైన క్లిక్ చేయగానే మీకు ఇలా ఫామ్ అనేది ఓపెన్ అవుతుంది అనమాట. ఓకే, సో ఈ ఫామ్ అనేది మనకు కొత్తగా ఎవరైతే నమోదు చేసుకోవాలనుకుంటారో వాళ్ళకి సంబంధించిన ఫాము. సో దీన్ని మీరు కంప్లీట్గా ఫిల్అప్ చేసి దగ్గరలో ఉన్న మీ యొక్క డిస్టిక్ లేబర్ ఆఫీస్కి వెళ్ళి సబ్మిట్ చేస్తే మీ అప్లికేషన్ ఈజీగా అయిపోతుంది. అదేవిధంగా ఒకవేళ కనుక ఆ ఫెసిలిటీ మీకు లేకపోతే ఖచ్చితంగా వెండర్స్కి మాత్రమే ఆప్షన్ అనేది ఉందండి. ఆ వెండర్స్కి సంబంధించిన లొకేషన్కి వెళ్ళి మీరు అప్లై కూడా చేసుకోవచ్చు. ఫర్ ఎగ్జాంపుల్ చూసుకున్నట్టయితే మీరు ఇక్కడ లాగిన్ పైన క్లిక్ చేస్తే చూసుకోండి ఇక్కడ. సో ఇక్కడ మనకి ఆఫీసర్కి లాగిన్ ఉంది, డిఈఓస్కి లాగిన్ ఉంది, అలాగే పార్ట్నర్స్ ఎవరైతే ఈ యొక్క పోర్టల్తో పార్ట్నర్ అయి ఉంటారో వాళ్ళకు కూడా ఆప్షన్ ఉంటుంది. అలాగే వెండర్స్ అంటే మీ సేవ వెండర్స్ అన్నమాట. సో ఎవరైతే ఈ యొక్క అప్లికేషన్ని ఆన్లైన్లో అప్లై చేసే స్కోప్ ఉంటుందో వాళ్ళకి ఆప్షన్ అనేది ఎనేబుల్ అయి ఉంటుంది. సో వాళ్ళ దగ్గరికి వెళ్ళి కూడా మీరు అప్లై చేసుకోవచ్చు. ఓకే, సో ఈ యొక్క ఫామ్ అనేది చాలా సింపుల్గా ఉంటుంది. సో పాస్పోర్ట్ సైజ్ ఫోటో అతికించాలి. సో అదేవిధంగా మనకి రేషన్ కార్డు నెంబరు, కార్మికులు లేదా కార్మికురాలి పేరు, ఎస్సీ ఎస్టీ బీసీ are minority అవన్నీ నింపేసి, సో మనకు ఆ యొక్క కన్స్ట్రక్షన్ వర్కర్ పైన ఎంతమంది కుటుంబ సభ్యులు ఆధారపడ్డారు, వాటి యొక్క కంప్లీట్ డీటెయిల్స్, వారి యొక్క బంధుత్వం ఏంటి, సో కంప్లీట్ నామినీ డీటెయిల్స్, శాశ్వత చిరునామా, ప్రస్తుత చిరునామా, అదేవిధంగా ప్రస్తుతం పనిచేస్తున్న సంస్థ, మీరు ఏ సంస్థలో పనిచేస్తున్నారో ఆ యొక్క డీటెయిల్స్ అనేవి చాలా ఇంపార్టెంట్, వారి చిరునామాతో సహా. ఎందుకంటే వెరిఫికేషన్ అనేది ఖచ్చితంగా జరుగుతుంది బ్యాక్ ఎండ్లో. సో అదేవిధంగా పని స్వభావం, ఎలాంటి పని చేస్తున్నారు, టాపీ మేస్త్రియా, వడ్రంగియా, పెయింటర్, ఎలక్ట్రీషియన్, ప్లంబర్, నిర్మాణ కూలీ వగేరా. సో అందరూ మనం అప్లై చేసుకోవచ్చు అన్నమాట. అంటే కన్స్ట్రక్షన్ డిపార్ట్మెంట్కి, కన్స్ట్రక్షన్ వర్క్కి సంబంధించి ఎవరైతే వర్క్ చేస్తూ ఉంటారో వాళ్ళందరూ దీనికి ఎలిజిబుల్ అనమాట. సో అని గుర్తుపెట్టుకోండి, పిఎఫ్ అకౌంట్ అనేది వాళ్ళ పేరు మీద ఉండకూడదు. ఓకేనా, పిఎఫ్ అకౌంట్ ఉంటే వాళ్ళకి ఖచ్చితంగా రాదు. అది ఒక్క విషయం అయితే ఖచ్చితంగా గుర్తుపెట్టుకునే ప్రయత్నం అయితే చేయండి. సో ఇందులో ఇంకా చాలా ఉంటాయి.
సో అదేవిధంగా మీరు ఏమేమి అటాచ్ చేయాలంటే 2 ఫోటోలు, రేషన్ card, voter card, Aadhaar card, ఇతర గుర్తింపు కార్డు లేదా పాస్బుక్, బ్యాంక్ పాస్బుక్ మన బ్యాంక్ అకౌంట్ వెరిఫికేషన్ కోసం. అదేవిధంగా మనకు 50 అనేది నమోదు రుసుము, అంటే మనం ఫామ్ ఫిల్ ఛార్జెస్ 50 రూపీస్. అదేవిధంగా 12 రూపీస్ అనేది మనకు 1 ఇయర్ వ్యాలిడిటీ కోసం, 1 ఇయర్ సభ్యత్వ రుసుము. అదేవిధంగా 60 రూపీస్ అనేది 5 ఇయర్స్ సభ్యత్వ రుసుము. మొత్తం కలిపి మనకు 122 రూపీస్ అవుతుంది అనమాట. సో 122 రూపీస్ మనం పే చేస్తే మనకు లేబర్ కార్డ్ అనేది మనకు ఈ యొక్క డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీసర్ వెరిఫై చేసి మనకు దీన్ని అప్రూవ్ చేయడం జరుగుతుంది అనమాట. ఈ అప్రూవ్ చేసిన వెంటనే మీకు ఆ మెసేజ్ కానీ లేకపోతే మెసేజ్ వస్తుంది మీకు ఆటోమేటిక్గా. సో మెసేజ్ వచ్చిన వెంటనే మీరు డైరెక్ట్గా అఫీషియల్ పోర్టల్లోకి వెళ్ళి డౌన్లోడ్ చేసుకోవచ్చు, లేకపోతే నియరెస్ట్ మీ సేవకి వెళ్ళినా కానీ వాళ్ళు మీకు ప్రింట్ తీసి ఇస్తారనమాట. సో ఇంతేనండి, సింపుల్గా అప్లై చేసుకోవచ్చు. మీరు మీ దగ్గరలో ఉన్న డిస్ట్రిక్ట్ లేబర్ ఆఫీస్కి వెళ్ళి చేసుకోవచ్చు, చాలా ఈజీగా ఉంటుంది. సో అదేవిధంగా ఎవరికైతే ఈ యొక్క లేబర్ కార్డు ఉండి ఏదైనా వెల్ఫేర్ స్కీమ్స్కి అవైల్ చేసుకోవాలనుకుంటారో సో అలాంటి వారు కింద కామెంట్లో కామెంట్ చేయండి. సో ఖచ్చితంగా నేను వాళ్ళకు కూడా హెల్ప్ చేసే ప్రయత్నం చేస్తాను. సో thank you అండి, thanks for watching this video. Have a nice day.